గ్రామ సేవా న్యూస్ ఛానల్ కి స్వాగతం ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం నా పేరు దర్శనాథ శంకరయ్య సివిల్ కాంట్రాక్టర్ అసోసియేషన్ తెలంగాణ స్టేట్ ప్రజడెంట్ను ఈరోజు రాజంద్ర సిరిసిల్ల జిల్లా ఈ యొక్క ప్రెస్ క్లబ్లో ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ చాలామంది చిన్న చిన్న కాంట్రాక్టర్లు మన ఊరి మన పడి కార్యక్రమం గత మూడేళ్ల కింద అప్పుడున్న గవర్నమెంట్ ఆ ప్రోగ్రామ్ తీసుకొస్తే ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు ఇంకా చాలామంది బయట ఉన్న వాళ్ళు కూడా ఏదో వాళ్ళకు ఉపాధి దొరికిందనే ఉద్దేశంతో నాలుగు పైసలు అక్కడక్కడ తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి ఆ కార్యక్రమం పూర్తి చేసి స్కూళ్ళనన్నీ మళ్ళీ గవర్నమెంట్కు అప్పచెప్పి వీళ్ళు ఇవాళ నానా ఇబ్బందులు పడుతున్నారు చేసినోళ్ళు చేపించుకున్న వాళ్ళు అంత బాగానే ఉన్నారు ఇప్పుడు ఆ స్కూళ్ళల్లో కూడా పిల్లలు మంచి బ్రహ్మాండంగా విద్య నేర్చుకుంటున్నారు కానీ అప్పటి నుండి వరకు గవర్నమెంట్ మారంగానే ఆ స్కీమును తీసేసి అదే జాగాల ఇంకొకటి కొత్తగా అమ్మఒడి అమ్మ ఆదర్శ పాఠశాల అనేటువంటి స్కీమ్ను తీసుకొచ్చి ఈ స్కీములు పనిచేయించి వీళ్ళకి పేమెంట్ చేయడం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని పక్కకు పెట్టి వీళ్ళందరినీ ఇబ్బందికి గురి చేయడం ఇది ఏమాత్రం సమంజసం కాదు ఎందుకంటే గవర్నమెంట్ మారినంత మాత్రాన మరి ఇక్కడ కాంట్రాక్టర్లు మారరు అక్కడ చేయించుకున్న ఉపాధ్యాయులు కావచ్చు మరి మీ యొక్క గవర్నమెంట్ ఆఫీసర్స్ డిపార్ట్మెంట్స్ ఎవరైనా వాళ్ళైతే మారరు కనుక అది ఏది ఏమైనప్పటికీ ఈ గవర్నమెంట్ మీద పూర్తి బాధ్యత ఉన్నది వీళ్ళకి బిల్లులు చెల్లించే అటువంటి బాధ్యత ఇప్పటి గవర్నమెంట్ ఉంటుంది కనుక దీన్ని గమనించి మరి వీళ్ళందరినీ ఆదుకోవాలని చెప్పి ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మన సిరిసిల్ల కలెక్టర్ గారు కూడా గౌరవ కలెక్టర్ గారు చేతిలో కూడా అలా కొంచెం ఫండ్స్ అవైలబుల్లో ఉంటుంది వాళ్ళన్న దీని మీద వారైనా కొంచెం ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ బిల్లులు ఇప్పించడానికి ఆయన కూడా మాకు మా అందరికీ తోడ్పడాలని చెప్పి కోరుకుంటూ ఇక వివిధ డిపార్ట్మెంట్లలో కూడా పరిస్థితి అట్లే ఉన్నది ఆర్ఎన్వి అండ్వి కానీ పంచాయతీరాజ్ కానీ ఐవి కానీ ఇరిగేషన్ కానీ ఇంకా సోషల్ వెల్ఫేరు తర్వాత నా అన్ని అన్ని డిపార్ట్మెంట్లలో కూడా బిల్లులన్నీ పెండింగ్ ఈ గవర్నమెంట్ హచ్చు నుంచి బిల్లులు అనేది లేదు బిల్లులు ఇవ్వాలని ఆలోచన కూడా ఇప్పుడు గవర్నమెంట్కు ఉన్నట్టు కనిపిస్తలేదు దీని మీదనే మేము అన్ని జిల్లాలలో తిరిగి ఒక పెద్ద కార్యచక్ర కార్యాచరణ తీసుకొని రాబోయే రోజుల్లో ఒక ఎనిమిది పది రోజుల్లో హైదరాబాద్లో ఇందిరా పార్కులో మరి అందరం కలిసి ఒక స్టేట్ బేస్డ్గా ఒక ప్రోగ్రామ్ తీసుకొని ఆ ఇందిరా పార్క్లో మరి నిరహార దీక్ష చేద్దామనేటువంటి ఆలోచనలో ఉన్నాం ఒక ఎనిమిది పది రోజులు వేచి చూడమని చెప్పి మాకు కొందరు సలహా ఇస్తున్నారు ఆ సలహా మేరకు మేము కూడా దీన్ని కొంచెం మేము యూజ్ చేస్తూ కొన్ని రోజులు ఓపికడానికి ఆలోచన చేస్తున్నాం అది ఇవి ఏ డిపార్ట్మెంట్లో చూసినా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్న మాదిరిగా ఎండ్ల కూడా మరి బిల్లు రావడం లేదు పనులు కూడా ఇవ్వాలి చేస్తలేదు టెండర్లు వేసినా కూడా చేస్తలేరు లేదు కొత్తగా టెండర్లు పిలిస్తే కూడా చాలామంది ముందు అవుతున్నారు దీన్ని గవర్నమెంట్ గమనించి మరి మా అందరిని ఆదుకోనటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉన్నది మేము కూడా గవర్నమెంట్లో భాగమే మేము మేము చేస్తేనే అభివృద్ధి వారు చేసేటువంటి కార్యక్రమం బయట కనిపిస్తుంది వాళ్ళు అక్కడ ఉండి ప్రోగ్రామ్ ఇవ్వంగానే అభివృద్ధి కాదు చేసినోడు కూడా ముందట ఉండాలి కాంట్రాక్టర్ అటు లేకపోతే అభివృద్ధి లేదు అభివృద్ధి లేకపోతే మీ ప్రజలలో మంచి పేరు లేదు ఇది మంచి పేరు సాధించాలంటే మమ్మల్ని కూడా మీరు కాపాడుకోవాలి మేము కూడా జీవన ఉపాధి కోసమే బతుకుతున్నాం మాకు భార్య పిల్లలు ఉన్నారు మమ్మల్ని కూడా ఎందరికో ఎన్నో ఎన్నో స్కీములు ఇచ్చి ఆదుకుంటుంది మరి గవర్నమెంట్ మరి మా కాంట్రాక్టర్లు మేమేం చేసినాం ఇలా పది ఎకరాల భూమి ఉన్న రైతుకు రైతు బంధు ఇస్తున్నది రుణమాఫీ చేస్తున్నది రేషన్ కార్డులు ఇస్తున్నారు మరి మేమేం చేస్తున్నాం నాకు మాకు కూడా ఉపాధి కల్పించేటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద లేదా మేము ఇక్కడ తెలంగాణ ఓటర్లం కాదా అని చెప్పి ఒక గవర్నమెంట్ మేము ప్రశ్నిస్తున్నాం దయచేసి ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నాం ఇంకా ముందు కూడా తీసుకెళ్ళకపోయేది కూడా మీకు చెప్తాం కనుక ఈ ఎనిమిది పది రోజులలో ఈ బిల్లులన్నీ రిలీజ్ చేయాలని చెప్పి గవర్నమెంట్ మరోసారి కోతాం మా పేరు లెక్కన్ ప్రభాకర్ కోండ్రోపేట మండలం నేను కోండ్రోపేట మండలం వేములోడ మండలంలో మరొకరి మనబడులు ఒక ఏడెనిమిది పని పనిచేసిన లక్షల బిల్లులు రావాలి మేము పేద ప్రజల పిల్లల చదువుకున్నటువంటి స్కూళ్ళల్లో పనులు చేసినా నాకు బిల్లుల వల్ల ఇబ్బంది అవుతుంది ఈ ప్రభుత్వం అనేది ఒంటెద్దిగా ఒకటే మాదిగా పాత గ గత ప్రభుత్వం ఇది మా ప్రభుత్వం కాదని తప్పించుకోవడం సమంజసం కాదు మేము ఓట్లు వేసుకున్నటువంటి కూడా ఇప్పటి గవర్నమెంట్కి సపోర్ట్ చేసినాం ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నటువంటి మేధావులు కూడా గుర్తు జరిగి ప్రజా సమస్యలు గ్రామాలలో ఉన్న సమస్యలు ఆటో డ్రైవర్ పిల్లలు ట్రాక్టర్ డ్రైవర్ పిల్లలు వ్యాన్ పిల్లలు ఇలాంటి పిల్లలు చదువుకునే బళ్ళు మేము చేసినాం ఫ్లోరింగ్లు ప్యాన్లు ఎలక్ట్రీషియన్ మేమేం గడులు కట్టలే ఏ పార్టీ వద్ద ఏ పార్టీ జెండాలకు గద్దెలకు కమ్యూనిటీ హాళ్ళు కట్టలేదు మేము మేము పేద ప్రజలు చదువుకునే బళ్ళు చేసినాం కాబట్టి ప్రజా పాలకులు కాంగ్రెస్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా ఆలోచన చేసి మాళ్ళను చిన్న కాంట్రాక్టర్లను మా ఆలోచన చేసి మా బిల్లులు ఇప్పించగలరని మేము కోరుకుంటూ ఇంకొకటి ప్రభుత్వం అనేది ఎప్పుడు వాళ్ళ షోకుల కోసము వాళ్ళ పైలట్ యుద్ధం లాగా వాళ్ళ ప్రాజెక్టుల కోసం గెలిచినటువంటి వాళ్ళ కొత్త కొత్త ఆలోచనల కోసం ఎప్పుడు కూడా అట్లాంటి దుర్మార్గమైన ఆలోచనలు చేయకూడదు ప్రజల సమస్యలు గ్రామాల్లో ఉన్న సమస్యల కోసం పట్టించుకోవాలి గ్రామాలు ఇలా నిర్వీర్యం అయిపోతుంది కాబట్టి కాంట్రాక్టర్లు చిన్న కాంట్రాక్టర్లు ఉంటే గ్రామాల్లో మోర్లు కానీ సీసీ రోడ్లు కానీ లైట్లు కానీ బండ్లు కానీ ఇలాంటివన్నీ గ్రామాల్లో జరుగుతేనే అభివృద్ధి రాష్ట్రంలో జరిగినట్టు ఉంటుంది కానీ అర్ధాల్లో ముందు నిలబడి నగలేసుకున్నట్టుగా ప్రభుత్వాలు ఇలా మాట్లాడడం సమంజసం కాదు కనుక దయచేసి అర్థం చేసుకొని మా అప్పులు సప్పులు చాలా మితిమీరిపోయినాయి కాబట్టి ఇలాంటి ప్రెస్మిట్లు పెట్టడం ఎవరిని ఉద్దేశించి ఎవరినో కిచ్చపరచడానికి కోసం కాదు కాబట్టి అర్థం చేసుకుంటురని ఇలా ఈ మా వార్తా అంశాన్ని చూసిన ప్రతి వాళ్ళు కూడా దయచేసి అపార్థం చేసుకోకుండా ముందు చూపు కోసం ఎవరికైనా సజెషన్ చేసినా మాకు బిల్లులు ఇప్పించే సహకారం చేయాలని కోరుకుంటారు నేను పెద్దలింగాపురం గ్రామం పెద్దలింగాపురం మల్లేశ్వరి ఓడి సివిల్ కాంట్రాక్టర్ నేను సబ్సెల్టర్ అని అప్పుడు స్కీమ్ పెడితే ఏడే సబ్సెల్టర్ కట్టినా మా పెద్దలింగ ఊర్లే బ్రిడ్జ్ కట్టినా ఇంకా స్కూల్లో మా ఊరి మన బళ్ళే కూడా స్కూల్ చేసిన ఇంకా రూపాయి వస్తలేదు మూడు సంవత్సరాలు అయిపోయింది దయచేసి బిల్లులు ఇక్కడించాలని మేము మనం చేస్తున్నాం లేదంటే ఈ ఈ శంకర్ మన ప్రెసిడెంట్ తోటి మేము ఎక్కడికైనా సిద్ధంగా ఉన్నాం చేసి మేము భార్య పిల్లలతో సహా వచ్చి మీ దగ్గర దీక్ష పట్టడానికి సిద్ధంగా ఉన్నాం